ప్రజలకు క్షేమాభివృద్ధి కలుగుతుంది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన ప్రభువా, దయగలిగిన తండ్రి, ఈ రాత్రికాల సమయంలో నాయన నీ దాసులు ఎంతో భారంతో, ఎంతో ప్రార్థనతో నాయన, ఎంతో వ్యయ ప్రయాసలతో నాయన నీ బిడ్డలను ప్రేరేపించడానికి, ప్రోత్సహించడానికి, పురికొల్పడానికి, ఎంకరేజ్ చేయడానికి నాయన వారి ఆత్మలకు క్షేమాభివృద్ధి కలగడానికి ఏర్పాటు చేసినటువంటి సభలను బట్టి కొందనాలు, సువార్త సభలను బట్టి కొందనాలయ్యా. నాయనా ఈ ప్రేమ కథ, నీ ప్రేమ కథ నాయనా, కరుణామయుని కథ. అయ్యలారా అమ్మలారా, నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి చెప్పిన ప్రభు ప్రేమ కథ. తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించి. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్క చిన్న మాట దేవునితో చెప్పగలిగితే వేళ అద్భుతం. పరిశుద్ధుడైన ప్రభువా, దయగలిగిన తండ్రి, నాయన ఈ మొదటి కూడికను నాయన మీరు నడిపించినందుకై వందనాలు. మీ లేఖనములను బట్టి మీకు వందనాలు నాయన. ఓ మేమందరము మరలా తిరిగి నీ సువార్త, నీ ప్రేమ కథ చెప్పడానికి తిరిగి పునరంకితం చేసుకొని పునరంకితం చేసుకొని ఒక నిర్ణయంతో ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళి నేను ప్రకటించే భాగ్యం దయచేయమని మహిమా ఘనత ప్రభావం మీకే ఆరోపిస్తూ మా ప్రభువును నీ ప్రియ కుమారును మా రక్షకుడైన యేసు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనిచున్నాము తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.